మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
యోగా మనిషి ఆరోగ్యానికి మూలాధారం. యోగాసనాలు ఆరోగ్యానికి మంచిదని సూచించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ప్రపంచ యోగా డే సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు వారి వ్యవసాయ క్షేత్రంలో యోగా ఆచరించారు. ఉదయాన్నే తమ వ్యవసాయ క్షేత్రంలో వాకింగ్ చేసిన అనంతరం యోగాసనాలు వేశారు. ప్రపంచం మొత్తం యోగా డే నిర్వహించుకుంటున్న సందర్భంగా ఆయన చేజర్ల మండలంలోని తమ వ్యవసాయ క్షేత్రంలో కొంత సమయం వివిధ యోగాసనాలు వేశారు. యోగాసనాలు వేసిన అనంతరం యోగా గురించి మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయాన్నే యోగాసనాలు వేసేందుకు కొంత సమయం కేటాయిస్తే అది వారి ఆరోగ్యానికి ఎంతో మంచిదని వారు అన్నారు. ప్రపంచ యోగా డే సందర్భంగా విశాఖ వేదికగా నిర్వహించిన యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. ఆ వేదిక ప్రపంచ గిన్నెస్ రికార్డు నమోదు కావడం ఎంతో గర్వంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే అవకాశం వారి చేతిలోనే ఉందన్నారు.